Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక బంపర్ ఆఫర్ ప్రాపర్టీ అనమాట అండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. ఇప్పుడు మనకి ఇది కేవలం డెబ్బై లక్షలకే రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. మనం తీసుకున్న తర్వాత రీసేల్ చేసుకున్నా కానీ డబల్ త్రిబుల్ ప్రాఫిట్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్ అయిద్ది అనమాట అండి. మంచి ప్రాఫిటబుల్ ల్యాండ్ అనమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో చూస్తున్నారో వారికి ఇది మంచి ప్రాపర్టీ అయిద్దండి. సో మనకి బెంజ్ సర్కిల్ కూడా సుమారుగా ఎనిమిది కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. అలాగే విజయవాడ అవనిగడ్డ రోడ్డుకు కూడా కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలోనే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ పెద్దపులిపాక ప్రైమ్ లొకేషన్లో మనకి రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం డెబ్బై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి సెంటు చూసుకుంటే మొత్తంగా యాభై ఒక్క సెంట్ల ల్యాండ్ అనమాట అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా సెంటు ఆరున్నర లక్ష నుంచి నాలుగున్నర లక్ష మధ్యలో ఉందన్నమాట అండి. ఈ విధంగా మనం నాలుగు లక్షలకి అమ్ముకున్నా కానీ సుమారుగా మనకి రెండు కోట్లు విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు కేవలం డెబ్బై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇక్కడ గమనికండి, అరవై లక్షలు డెబ్బై లక్షలు అనేది మనకి ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. అది డెబ్బై లక్షల నుంచి డెబ్బై ఐదు అవ్వచ్చు, ఎనభై అవ్వచ్చు, కోటి రూపాయలు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో అది మీరు ఇక్కడ గమనించుకోవచ్చు అనమాట. సో మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ దూరం వస్తుందండి. పెద్దపులిపాక ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో గజాల్లో చూసుకుంటే ఇది మనకి రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు పడుతుందండి. సో ఒక ఆఫర్ ప్రైస్ కిందనే వచ్చిందనమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.